హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బకాయిలకు మరో 3,000 కోట్లు అయితే విడుదల కానున్నాయి. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ ప్రభుత్వం మంగళవారం రోజున మరో 3,000 కోట్ల రూపాయలు అయితే అప్పు అయితే తీసుకుని రావడం జరిగిందండి. మొత్తానికి రిజర్వ్ బ్యాంకు నిర్వహించినటువంటి వేలంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం సెక్యూరిటీలు నమ్మి ఈ రుణం అయితే సేకరించింది అయితే తెలుసుకోవచ్చు. ఇక ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి 6 నెలలకి కానీ రాష్ట్రానికి కేంద్రం 47,000 కోట్లు అప్పులకైతే అనుమతిచ్చింది. ఇందులో ఏప్రిల్ 2న 4,000 కోట్లు అప్పులైతే తీసుకొని రావటం జరిగింది. ఇప్పుడు మరో 3,000 కోట్ల రుణం అయితే తీసుకున్నారండి. మొత్తం 20 రోజుల్లోనే 7,000 కోట్ల రూపాయలు అయితే అప్పు అయితే ఏపీ ప్రభుత్వం తీసుకొని రావటం జరిగింది. మొత్తానికి ఈ 3,000 కోట్ల రూపాయలతో ఉద్యోగ పెన్షనర్లకు మార్చిలోనే జమ చేయాల్సినటువంటి ఎస్ఎల్స్ అయితే జమ చేయబోతున్నట్టు సమాచారం అండి. మార్చిలోనే కొత్త ఆర్థిక సంవత్సరం రావడంతో ఎస్ఎల్స్ బిల్లులన్నీ కూడా క్యాన్సిల్ కావడంతో ఆ బిల్లులన్నీ కూడా ఇప్పుడు జమ చేయడానికి ఈ నిధులైతే తీసుకుందన్నట్టు సమాచారం. మొత్తానికైతే ఎస్ఎల్స్ అయితే ఏపీ ఉద్యోగులకి జమ కాబోతున్నాయి. అదేవిధంగా కొంతమందికి ఏపీజీఎల్ఐ చాలా వరకు కూడా జమ కాలేదండి. ఆ బకాయిలు కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.